మధురవాడ రిజిస్టర్ ఆఫీసులో నకిలీ ఏసీబీ అధికారి హల్చల్. విశాఖపట్నం మధురవాడ రిజిస్టర్ ఆఫీసులో నకిలీ ఏసీబీ అధికారి కలకలం సృష్టించాడు. వివరాలకు వెళ్తే బుధవారం ఉదయం 11 గంటల సమయం తర్వాత రిజిస్టర్ ఆఫీసుకు వచ్చి తన పేరు బలగ సుధాకర్ అని, తాను ఏసీబీ అధికారి అని, మీ ఆఫీసులో త్వరలో రైడ్ జరగబోతుందని, దానిని జరగకుండా తాను ఆపుతానని, తన పై అధికారులతో మాట్లాడాలని ఫోన్లో ఎవరితోనో మాట్లాడించినట్లు తెలిసింది. ఆఫీసులో ఏసీబీ దాడి జరపకుండా ఉండడానికి 5 లక్షలు డిమాండ్ చేసినట్టు రిజిస్టర్ చక్రపాణి తెలిపారు. అయితే ఈ పూర్తి వ్యవహారంపై రిజిస్టర్ చక్రపాణికి అనుమానం వచ్చి విచారణ చేయగా నకిలీ అధికారిగా తేలడంతో పోలీస్ స్టేషన్కు సమాచారం ఇచ్చి నిందితుని అదుపులోకి తీసుకున్నారు. పోలీసులు విచారణ చేస్తున్నారు.
సాక్షినా? ఏం లేదండి, మా ఆఫీస్కి ఒక ఆయన సుధాకర్ అని ఆయన ఏసీబీసీ అని చెప్పి వచ్చారు. వచ్చిన తర్వాత ఆయన మాటలు అన్నీ కూడా నేను మాట్లాడిన తర్వాత నాకు అనుమానం వచ్చింది, అది ఏసీబీ నకిలీ సీఏలా కనిపించి డబ్బులు ఎక్కువ డిమాండ్ చేశారు మమ్మల్ని. చేస్తే కొద్దిగా ఏసీబీలో ఎప్పుడు ఇలా జరగదు కదా, మనకు కూడా ప్రభుత్వం వారు కొత్తగా ఆన్లైన్ సిస్టమ్ అది పెట్టారు, చక్కగా అన్ని ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసి పెడుతున్నాం, టైం స్లాట్లు పెట్టారు, అవన్నీ కొత్తగా వచ్చి నకిలీ ఏసీబీ అంటున్నాడు ఏంటని చెప్పి నాకు అనుమానం వచ్చి ఏసీబీ అంటే నాకు అనుమానం వచ్చి నకిలీ ఏసీబీగా నేను అనుమానంతో వచ్చి స్టేషన్ పిఎంపాలెం స్టేషన్కి వచ్చి కంప్లైంట్ పెట్టానండి. ఆయన అరెస్ట్ చేసి ఆయన ఇంటర్గేట్ చేస్తున్నాను పిఎంపాలెం పోలీస్ స్టేషన్ వారు. అంతే.
ఎన్ని గంటలకు వచ్చారండి? ఏమడిగారు మిమ్మల్ని?
ఏంటండి
మిమ్మల్ని ఎన్ని గంటలకు వచ్చారు?
ఏ టైం?
ఏమని అడిగారు? ఎంతసేపు ఉన్నారు మీతో?
వచ్చారండి. మీకు మీ మధురవాడ రిజిస్టర్ ఆఫీస్ విషయంలో ఏసీబీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా మీ అందరికీ మీకు మీ ఆఫీస్ ఎటువంటి ఇబ్బంది లేకుండా మేము చూసుకుంటాను, నేను ఇలాగ ఏసీబీ సిఐ సుధాకర్ అని చెప్పేసి చెప్పడంతో నాకు ఆయన అవతారం మనిషిని చూస్తే సిఐ పోలీసుల వ్యవస్థలో ఏం కనిపించలేదు నాకు. ఆయన వెంటనే నేను వచ్చి కంప్లైంట్ పెట్టేశాను.
ఎన్ని మంది వచ్చారు సార్?
సార్, మధ్యాహ్నం ఆయనతో కలిపి లంచ్ చేశారని కూడా తెలిసింది అది.
ఆయన్ని పట్టుకోవడం కోసం ఆడి విషయాలు ఏంటో రాబట్టడం కోసం ఆయనకి లంచ్ కూడా పెట్టేసి చేసి మాట్లాడానండి సార్.
ఎన్ని మంది వచ్చారు సార్? ఎన్ని మంది వచ్చారండి
ఒక ఆయన వచ్చారండి, ఒక ఆయన వచ్చారు, నా దగ్గర వచ్చారు.
సార్, అంటే గతంలో మీ మీద ఒక ఏసీబీ ఎంక్వైరీ జరిగిందని, ఆ ఎంక్వైరీ మరొకసారి ప్రస్తావించారని తెలిసింది సార్, ఎంతో వాస్తవం?
లేదండి, లేదండి, అలాగేం ఎత్తలేదు. మన దగ్గరికి వచ్చారు. వచ్చిన తర్వాత మీకు మీ భవిష్యత్తులో ఎటువంటి ఏమి ఇబ్బందులు లేకుండా చూసుకుంటానని చెప్పి నాకు ఆయన చూస్తేనే జనరల్గా పోలీస్ అధికారులు ఏం కనిపించలేదండి.
సార్?
మీకు I card ఏమైనా చూపించారా?
ఏంటండి?
I card ఏమైనా చూపించారా?
No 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 ID card ఏం చూపించారు.
సార్ ఏమైనా డిమాండ్ చేశారు సార్?
ఏమైనా డిమాండ్ చేశారు?
ఓ 5 లక్షలు డిమాండ్ చేశారు. కానీ మనం అవేం చూసినంటే అర్థమైపోయింది ఆ అబ్బాయి పోలీస్ కాదని చెప్పి అర్థమైపోయింది. అంటే వెంటనే వచ్చి నా ముందు ఎప్పుడైతే అర్థమైందో వెంటనే వచ్చి స్టేషన్ కంప్లైంట్ ఇచ్చారండి. వాళ్ళు స్టేషన్ వారు ఎంక్వైరీ చేస్తున్నారు. పట్టుకున్నానండి, పట్టుకుని కంప్లైంట్ పెట్టిస్తామండి దాన్ని. Okay, thank.